భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
సంజయునితో ధృతరాష్ట్రుడు ఇలా పలుకుతున్నాడు. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలనే కోరికతో కురుక్షేత్రానికి చేరుకున్న పాండుపుత్రులు అలాగే నా యొక్క కుమారులు ఏం చేశారు అని పలికాడు ధృతరాష్ట్రుడు.
శ్లోకం. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. సంజయ ఉవాచ. సంజయుడు పలుకుతున్నాడు. అలాంటి సమయమున వ్యూహారచనతో సమరమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యాన్ని దుర్యోధనుడనే రాజు చూసి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఇలా పలుకుతున్నాడు. ఓ ఆచార్య!